chuchutv.
కథల సమయం.
అదొక ప్రకాశవంతమైన చక్కటి ఉదయం. చిన్నారి టాకు తోటలో ఆడుకుంటున్నాడు. హఠాత్తుగా చిన్నారి టాకు తల్లి అతడు బోలెడు ఉత్సాహపడ్డాన్ని విన్నది. చిన్నారి టాకు తల్లి ఏం జరిగిందో చూడ్డానికి వచ్చింది.
ఏమైంది బుజ్జికన్నా?
చిన్నారి టాకు తన తల్లికి ఆ తోటలోకొచ్చిన బొద్దుగా ఉన్న చిన్ని కోడి పిల్లను చూపించాడు.
ఓ, మన తోటలోకి చిన్న కోడిపిల్ల వచ్చేసింది. అది ఆ పొలం నుండి దారి తప్పి వచ్చేసినట్టుంది. అది తన తల్లి కోసం వెతుకుతున్నట్టుగా ఉంది. అవును బుజ్జికన్నా, నీకోసం నేను మీ అమ్మను ఉన్నట్టుగానే ఆ చిన్ని కోడిపిల్ల కూడా ఒక అమ్ముంటుంది. అది ఆ పొలంలో నివసిస్తూ గుడ్లు పెట్టే కోడి.
పాపా ఆ పాపా.
అవును అవును బుజ్జికన్నా, మనం ఆ కోడిపిల్లకి దాని తల్లిని వెతికేందుకు సహాయం చేద్దాం.
మామా.
చిన్నారి టాకు అమ్మ ఆ కోడి పిల్లని ఒక బుట్టలో పెట్టింది. చిన్నారి టాకు అతని అమ్మ ఆ కోడిపిల్లని తీసుకుని దాని తల్లి కోసం వెతకసాగారు. వాళ్ళు ఆ పొలం దగ్గరికి వెళ్ళగానే అక్కడ కోడిపిల్ల తల్లిని చూశారు. అదొక బొద్దుగా ఉన్న గోధుమ రంగు కోడి. అది కొక్కరకోమంటూ తన పిల్లనెవరైనా చూశారా అని ఆ పొలంలో ఉన్న తన స్నేహితులని అడుగుతోంది.
కొరకొకో కొరకొకో.
అదే ఆ కోడిపిల్ల తల్లి బుజ్జికన్నా. అది తన పిల్ల కనపడటం లేదని బాధపడుతూ ఉంటుంది నాన్నా. పద, మనం వెళ్ళి దాని పిల్ల ఇక్కడే ఉందని చెప్దాం.
చిన్నారి టాకు మరియు అతని తల్లి ఆ కోడిని పిలువసాగారు.
అమ్మ కోడి, నువ్వు నీ పిల్ల కోసం వెతుకుతూ ఉన్నావా? కంగారు పడకు, నీ పిల్ల ఇక్కడే ఉంది.
ఆ కోడి చాలా చాలా ఆనందించింది. వెంటనే ఆ కోడిపిల్ల వైపు పరిగెత్తుకొచ్చింది. ఆ తర్వాత చిన్నారి టాకు అతని తల్లి బుట్టని కిందకి దించి ఆ కోడిపిల్లని బయటకు పంపారు. ఆ చిన్ని కోడిపిల్ల, కోడి ఒకదానొకటి చూసుకుని ఎంతో ఆనందించాయి. అవి రెండు కలుసుకున్నందుకు చిన్నారి టాకు ఎంతో సంతోషించాడు. చప్పట్లు కొడుతూ సంతోషంగా గెంతుతూ కేరింతలు కొడుతూ ఆనందంగా నవ్వసాగాడు. తరువాత చిన్నారి టాకు తన తల్లిని కౌగిలించుకొని ఎన్నెన్నో ముద్దులు పెట్టుకున్నాడు. తన తల్లి ఎంతో దయగా ఉన్నందుకు, అలాగే ఆ చిన్ని కోడిపిల్లకి దాని తల్లిని వెతకడానికి సాయం చేసినందుకు అతను చాలా ఆనందించాడు.
ఒకరోజు చాచా స్కూల్లో ఆడుకుంటూ ఉన్నాడు. చాచా అనుకోకుండా కింద పడి దెబ్బ తగిలించుకున్నాడు. చాచాకి దెబ్బ తగిలింది కాబట్టి తన స్నేహితులంతా తనకెంతో ఇష్టమైన ఆటలను ఆడుతున్నప్పుడు తను బయట కూర్చొని చూస్తూ ఉండాల్సొచ్చేది. అది అతనికి చాలా బాధ కలిగించింది. ఇంటికి వెళ్లే సమయంలో కూడా చాచా చాలా బాధపడుతూ ఉన్నాడు. తను ఒంటరిగా చాలా నిశ్శబ్దంగా కూర్చున్నాడు. చూచూ, చీకా, చీకు చాచాన్ని ఉత్సాహపరచడానికి ప్రయత్నించారు.
వచ్చి మాతో ఆడుకోవచ్చు కదా చాచా?
మేము ఒక కొత్త ఆట ఆడబోతున్నాం.
నువ్వు లేకపోతే అది అంత సరదాగా ఉండదు.
చాచా వాళ్ళ అమ్మ అతన్ని వెళ్ళి మిగిలిన స్నేహితులతో ఆడుకోమని ఎంతో ప్రోత్సహించింది.
చాచా, నువ్వు కూడా చూచూ, చీకా, చీకుతో కలిసి ఆడుకోవచ్చుగా, సరదాగా ఉంటుంది. హాయిగా ఈరోజు జరిగిందంతా మర్చిపోవచ్చు.
కాని చాచా ఇంకా బాధపడుతూనే ఉన్నాడు.
లేదు, thank you. ఈరోజు నాకు ఎవరితోనే ఆడుకోవాలని లేదు.
సరిగ్గా అప్పుడే తన బుజ్జి తమ్ముడు లేచాడు. తను ఇల్లంతా పాకడం మొదలుపెట్టాడు.
ఆ బుజ్జిబాబు చాచాని చూశాడు. తను చాలా బాధపడుతున్నాడని గుర్తించాడు. ఆ బుజ్జిబాబు తనకి ఎంతో ఇష్టమైన కొన్ని బొమ్మల్ని తీసుకొని వాటిని చాచాకిచ్చాడు. చాచా వాటిని తీసుకొని ఆడుకుంటూ ఆనందిస్తాడు అనుకున్నాడు. కాని ఆ బుజ్జిబాబిచ్చిన బొమ్మల్ని చాచా తీసుకోలేదు.
వద్దు.
ఆ బుజ్జిబాబు చాచాని ఆడుకునేందుకు కిందకి లాగడానికి ప్రయత్నించాడు. కాని చాచా లేవడానికి నిరాకరించాడు.
వద్దు.
తర్వాత ఆ బుజ్జిబాబు చాచాని చాలా చాలా ప్రేమగా చూసి చిన్నగా నవ్వాడు. ఆ బుజ్జిబాబు అమాయకంగా నవ్విన ఆ చిరునవ్వు చూసి చాచా కూడా నవ్వేశాడు. చివరికి చాచా తను బాధపడ్డం మానేసి లేచి నిలబడ్డాడు.
బుజ్జిబాబు, ఎంత ముద్దుగా ఉన్నావు. నువ్వు నీ ప్రేమతో అలాగే నీ నవ్వులతో నాకు ఉత్సాహం తెప్పించావు. I love you.
చాచాని గొప్పగా ఆశ్చర్యపరుస్తూ ఆ చిన్నారి బాబు చాచాని ముద్దు పెట్టుకున్నాడు. చాచా ఎంతో సంతోషించాడు, చక్కగా నవ్వాడు.
<laughs> Thank you Bujji.
తర్వాత చాచా చూచూ, చీకా, చీకులతో కలిసి ఆడుకోవడానికి వెళ్ళాడు.
మీరందరూ నా కోసం ఆగండి, నేను ఆడుకోవడానికి వస్తున్నా.
చాచా మళ్ళీ నవ్వడం చూసి అందరూ ఎంతో సంతోషించారు. ఆ చిన్నగా ఉన్న ఆ బుజ్జిబాబు తన ప్రేమతో చాచాని నవ్వించగలిగినందుకు వాళ్ళంతా ఎంతో ఆశ్చర్యపోయారు. హన్సల్ గ్రాటెల్ ఇద్దరికీ ఒక అద్భుతమైన ఇల్లు కనిపించింది. ఆ ఇల్లు పూర్తిగా జింజర్ బ్రెడ్తో తయారైంది. అలాగే అక్కడ చాక్లెట్లు, క్యాండీలు, స్వీట్లతో పూర్తిగా అలంకరించి ఉంది.
హే, చూడండి, నా విత్తనం మొలకెత్తింది.
ఓ, నాది కూడా.
కాని చూచూ కుండీలో ఏమీ మొలకెత్తలేదు.
ఈ పిజ్జా చాలా బాగుంది. ఈ పిజ్జానంతా నేనే తినేయాలనుంది. చూచు అమ్మగారు ఇంటి దగ్గర తన కోసం ఇంకా పిజ్జాలు చేసి ఉంటారు.
కొన్ని సంవత్సరాలు గడిచాయి. రపంజల్ చాలా పొడవైన, దట్టమైన బంగారు జడ కలిగిన ఒక అందమైన యువతిగా ఎదిగింది.